రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ లిక్కర్ కేసులో మరోసారి మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి పిలుపు వచ్చింది. మాజీ ఎంపీకి బిఎన్ఎస్ ఎస్ సెక్షన్ 179 కింద అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 12న ఉదయం 10 గంటలకు విజయవాడ పోలీస్ కమిషనరేట్ 2వ అంతస్తులో ఉన్న సిట్ కార్యాలయానికి రావాలని నోటీసులో పేర్కొన్నారు. ఇప్పటికే ఏప్రిల్ 18న విచారణకు హాజరైన Vijayasai Reddy లిక్కర్ అక్రమాల్లో ప్రధాన సూత్రధారి కెసిరెడ్డి రాజశేఖర రెడ్డి అంటూ ఆరోపణలు చేశారు. తన సమక్షంలోనే 3 సార్లు మద్యం పాలసీపై సిట్టింగులు జరిగాయని, కానీ ఈ పాలసీతో తనకు సంబంధం లేదంటూ Vijayasai Reddy చెప్పుకొచ్చారు. ఇక ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్టు చేసిన నిందితుల సంఖ్య 11కు చేరింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇతర అనుచరులను ఇటీవలే సిట్ అధికారులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని అమరావతి నుంచి మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్.
ఆ మిషన్ అవ్వలేదు.
రచన, ఏదైతే ఏపీలో Liquor Scam సంబంధించినటువంటి వ్యవహారంలో అయితే మాత్రం ఈడీ దూకులు పెంచింది. మరి ఇప్పటికే కూడా ఈ యొక్క అంశం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో కూడా వరుస అరెస్టుల పర్వం కూడా కొనసాగుతా ఉంది. ఇప్పటికే కూడా చూసుకోవచ్చు, ఈ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు వారి ప్రధాన అనుచరులు కూడా గత వారం రోజుల క్రితం కూడా సిట్ అధికారులు అయితే మాత్రం అరెస్ట్ చేయడమే కాకుండా అరెస్ట్ చేసి పూర్తి స్థాయిలో కూడా విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తా ఉంది. మరి ఈ యొక్క లిక్కర్ అక్రమాలలో కూడా ప్రధాన సూత్రధారి కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అంటూ వచ్చినటువంటి ఆరోపణలు కావచ్చు, ఆయనకి సంబంధించినటువంటి దానిపై కూడా పోలీసులు ఇప్పటికే కూడా పూర్తి స్థాయిలో విచారణ అయితే మాత్రం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క కేసు అయితే మాత్రం ఒక మలుపు తిరిగిందని చెప్పాలి. ఈ కేసులో మాజీ ఎంపీగా ఉన్నటువంటి Vijayasai Reddy కూడా పెద్ద మొత్తంలో కూడా అతని హస్తం ఉందని చెప్పి కూడా ఇప్పటికే ఈడీ అధికారులు అయితే మాత్రం ధృవీకరించారు. మరి ధృవీకరించడమే కాకుండా ఆయనని సిట్ అధికారులు అయితే మాత్రం విచారణకు రావాలంటూ విజయవాడ పోలీస్ కమిషనరేట్కి అయితే మాత్రం రావాలని చెప్పి కూడా సూచించినటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ఒకసారిగా ఈ యొక్క కేసు వ్యవహారం కొన్ని కీలక మలుపులు అయితే మాత్రం తిరుగుతున్నటువంటి నేపథ్యంలో Vijayasai Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ అక్రమాల్లో ప్రధాన సూత్రధారి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆనాడు ఆయన అని చెప్పి కూడా ఆరోపించినటువంటి నేపథ్యంలో మరి దీనికి సంబంధించి Liquor Scam లో విజయసాయిరెడ్డిని ఎందుకు రమ్మన్నారు అనేటువంటి కీలక పరిణామం కూడా ఇప్పుడు పలు కీలక మలుపులు తిరుగుతున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క శుక్రవారం అంటే ఈ రోజు ఈ యొక్క విచారణకు Vijayasai Reddy హాజరు కావాలి కాబట్టి సాయంత్రం మధ్యాహ్నం నుంచి కూడా ఆయన హాజరవుతారని కూడా తెలుస్తా ఉంది. మరి హాజరైనటువంటి అనంతరం కూడా పూర్తి స్థాయి విచారణ చేసేటువంటి అవకాశం అయితే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. గత ప్రభుత్వ హయాంలో కూడా మద్యం సేకరణ సంబంధించి కానీ పంపిణీ కానీ ధరల నిర్ణయంలో కూడా Vijayasai Reddy కీలకంగా వ్యవహరించారనేటువంటి దానిపై కూడా పూర్తి స్థాయిలో సిట్ అయితే మాత్రం దృష్టి సారించింది. ప్రైవేటు మద్యం సిండికేట్ లో కుమ్మక్కైనటువంటి మొత్తం కూడా పూర్తి స్థాయిలో విచారించబోతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. దీంతో పాటు సీనియర్ బ్యూరోక్రాట్ అయినటువంటి రజిత్ భార్గవ అదేవిధంగా కొన్ని నెలల క్రితం పదవి విరమణ చేశారు కాబట్టి ఆయన కూడా ఈ కేసులో అయితే మాత్రం ఇప్పటికే పొందుపరిచారు. కాబట్టి మరి ఒక్కొక్కరిగా ఈ కేసుకు సంబంధించినటువంటి దాన్ని కూడా ఈడీ ప్రశ్నించేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మరి దీనికి సంబంధించి కూడా Vijayasai Reddy ఎలాంటి సమాధానాలు సిట్టుకు చెప్తారా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. మరి ఏపీ గతంలో ఉన్నటువంటి అధికారిగా ఉన్నటువంటి రజీత్ భార్గవ్ కూడా నోటీసులు ఇచ్చారు కాబట్టి ఆయన కూడా సిట్ విచారణకైతే మాత్రం హాజరు కావాల్సినటువంటి నేపథ్యం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి మరి ఈ కుంభకోణంలో కూడా ఇప్పటికే కూటమి ప్రభుత్వం అయితే మాత్రం ఒకటే చెప్తా ఉంది. ప్రస్తుత మంత్రి కూడా కొల్లు రవీంద్ర కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా కూడా ఈ యొక్క కుంభకోణానికి సంబంధించినటువంటి విషయాలు ఒక్కొక్కటిగా బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ కుంభకోణాన్ని మిస్టరీని విడిపించాల్సినటువంటి అవసరం సిట్ అధికారుల పైనే ఉంది. కాబట్టి మరి ఈ యొక్క సిట్ సంబంధించినటువంటి అధికారులు ఈ రోజు విజయసాయి రెడ్డిని అయితే మాత్రం పూర్తి స్థాయిలో విచారించినటువంటి అనంతరం అయితే మాత్రం పూర్తి స్థాయి అంశాలు కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. మరోవైపు Vijayasai Reddy మాత్రం ఒకటే చెప్తా ఉన్నారు, ఈ కేసుకు తనకి ఎలాంటి సంబంధం లేదు, కావాలని ఒక కుట్రపూరిత ధోరణితో వ్యవహరిస్తా ఉన్నారు అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మరి సిట్ అధికారులు అడిగేటువంటి ప్రశ్నలకు Vijayasai Reddy ఏ విధమైనటువంటి సమాధానాలు చెప్తారు అనేది కూడా మనం సాయంత్రం వరకు వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. రచన,
పవన్, అయితే Vijayasai Reddy ఎలా స్పందిస్తున్నారు? ఈ నెల 12న ఆయన విచారణకు హాజరయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
అంటే ఖచ్చితంగా కూడా హాజరవుతారని కూడా తెలుస్తా ఉంది. హాజరైనటువంటి నేపథ్యంలో కూడా ముందస్తుగా అయితే మాత్రం ఆయన కొన్ని ఆరోపణలు కూడా చేసినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. ఈ లిక్కర్ అక్రమం మద్యానికి సంబంధించి కూడా గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి కొంతమంది కావాలని ఆనాడు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఉన్నటువంటి నేపథ్యంలో కూడా వారిని ఎందుకు ప్రశ్నించడం లేదు, తన సమక్షంలో మద్యం పాలసీ సంబంధించినటువంటి సిట్టింగ్లు కూడా జరిగాయని చెప్పి కూడా స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా వారిపై ఎందుకు దృష్టి పెట్టట్లేదని చెప్పి కూడా ఆయన మీడియా సమావేశం ద్వారా అడిగినటువంటి సమావేశం కూడా కనిపించింది. కాబట్టి మరి దీనికి సంబంధించినటువంటి దానిపై అయితే మాత్రం పూర్తి విషయాలు బయటికి వస్తాయని కూడా తెలుస్తా ఉంది. Liquor Scam వ్యవహారం ప్రస్తుతం రాష్ట్రంలో ఒక సంచలనంగా మారడమే కాకుండా ఈ యొక్క లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి కొంత నేతలు అంటే మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చాలా మంది ఉన్నారు కాబట్టి వారికి కూడా ఎక్కడ చుట్టుకుంటుంది అని చెప్పి వారు కూడా కొంత అజ్ఞాతంలోకి వెళ్ళినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో మరి ఈ నేపథ్యంలో ఈ యొక్క లిక్కర్ స్కామ్ చెందినటువంటి వ్యవహారం అంతా కూడా తలకు చుట్టుకుంటుందేమనేటువంటి భయంతో కూడా కొంతమంది వైకాపా సంబంధించినటువంటి నేతలు కానీ మాజీ ఐఏఎస్ సంబంధించిన అధికారులు కానీ ప్రస్తుతం అజ్ఞాతంలోనే కొనసాగుతా ఉన్నారు. ఏ క్షణాన ఏం జరుగుతుందా అనేటువంటి దానిపై కూడా ఒక ఉత్కంఠమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. కాబట్టి Vijayasai Reddy ప్రస్తుతం పార్టీ కాబట్టి పూర్తి స్థాయి అంశాలు కూడా సిట్ అధికారులకు తెలిపేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. అందులో భాగంగానే సిట్ అధికారులు కూడా ఆయనకి నోటీసులు ఇచ్చి రావాలని చెప్పినటువంటి నేపథ్యంలో కూడా ఖచ్చితంగా సిట్ సంబంధిత అధికారుల ముందు Vijayasai Reddy అయితే మాత్రం హాజరయ్యేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మరి Vijayasai Reddy చెప్పేటువంటి సమాధానాలు ఏ విధంగా ఉంటాయనే దానిపై కూడా ప్రస్తుతం ఒక ఉత్కంఠమైనటువంటి వాతావరణమే కాకుండా వైసీపీ నేతల్లో ఒక ఆందోళన అయితే మాత్రం ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. Rachana.
Right, thank you for the updates Pavan.